లడ్డూ ప్రసాదాన్ని వైసీపీ ప్రభుత్వం సింథటిక్ ఘీ వాడి అపవిత్రం చేశారంటూ టీడీపీ శ్రేణులు ఎన్టీఆర్ స్టేడియం నుంచి గార్డెన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు.
పాలే లేకుండా కేవలం కెమికల్స్ వాడి గత పాలకులు సుమారు 68 లక్షల కిలోల కల్తీ నెయ్యి వాడి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని టీడీపీ జిల్లా అధ్యక్షులు పిల్లి మాణిక్యారావు ధ్వజమెత్తారు. సిట్ దర్యాప్తులో కల్తీ జరిగినట్లు స్పష్టంగా తెలిసినా వైసీపీ నాయకులు ఇంకా బుకాయించడం విడ్డూరంగా ఉందన్నారు. వెంటనే బాధ్యులైన వారందరిపైనా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో mayor Kovelamudi Ravindra, APIIC chairman Degala Prabhakar, Pothineni Srinivas, Ravipati Sai, Ganta Moulika, Vemulakonda Srinivas, Perayya, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
దాంట్లో రసాయనాలు కలిసి అని చెప్పేసి సిట్టు ప్రాథమిక రిపోర్ట్లో చెప్తా ఉంది. ఈరోజు సిట్టుకు సంబంధించినటువంటి తుదికి రిపోర్ట్ కూడా, నివేదిక కూడా వేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో సింథటిక్ రసాయనాలు, ఈ సింథటిక్ రసాయనాలు జంతువులకి సంబంధించినటువంటి అనేక కొవ్వుల ద్వారా తయారు చేస్తారు. బీటా కెరోటిన్ అనేది, తర్వాత acetic acid ester, lactic acid, ఇలాంటివన్నీ కూడా కలిసిని అని చెబితే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు గలవలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఈ వైసీపీ వాళ్ళు, ఈ దొంగలు, లేకపోతే స్వామివారిని అపవిత్రంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళందరికీ ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, రేపు పొద్దున రిపోర్ట్ రాకపోతా ఉంది. మీరు చేసినటువంటి అరాచకాలు మేము గతంలో చూసాం, ఈ గుంటూరు ప్రాంతంలో మిగతా కొన్ని చోట్ల కూడా చూసాం. పాలు అసలు లేకుండా పాలు తయారు చేస్తూ ఉన్నారు కెమికల్స్ తోటి. రెండు రకాల కెమికల్స్ తీసి నీళ్లు కలిపేస్తే తెల్లగా పాలు వస్తూ ఉన్నాయి. అది ఎప్పుడో చూసినటువంటి వార్త, వాటికి సంబంధించినటువంటి వాళ్ళను కూడా పట్టుకొని అరెస్టులు చేసినటువంటి ఉంది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నెయ్యిని తయారు చేయటం కోసం ఇంతకుముందు సాంప్రదాయబద్ధంగా అనేకమైనటువంటి డైరీలు ఉండేవి, సహకార డైరీలు. ఈ సహకార డైరీలు మొత్తం కూడా రద్దు చేశారు. సహకార డైరీల నుంచి తీసుకునే వాటిని మొత్తాన్ని కూడా రద్దు చేశారు. ఎక్కడా గోవుల నుండి చుక్క పాలు తీయలేదు, చుక్క పాలు లేవు. ఇప్పుడు నేను చెప్పినటువంటి రసాయనాల ద్వారా పాలు లేకుండానే పాలు చేసినట్టుగా పాలు లేవు, వాటిని కాగబెట్టలేదు, పెరుగు లేదు, వెన్న లేదు, నెయ్యి లేదు. నెయ్యి లేకుండా దాదాపు 59.75 లక్షల కోట్ల లీటర్లు నెయ్యిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎవరు చేశారు ఇది? మేము ప్రభుత్వంలో ఉండి ప్రజల్ని చాలా జాగ్రత్తగా సున్నితమైనటువంటి అంశాలు, ఎక్కడా విభేదాలు కానీ వివాదాలు కానీ ఉండకూడదు, ఎక్కడా ఘర్షణలు లేవనెత్తకూడదని చెప్పేసి మేము చాలా సామరస్యంగా వెళ్తూ ఉంటే రాష్ట్రంలో అలజడులు సృష్టించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కల్తీ నెయ్యి చేసి ఈ దొంగలే మళ్ళీ ఏం కల్తీ జరగలేదని ప్రచారం చేస్తూ ఉన్నారు. అందుకనే ఈరోజు గుంటూరు జిల్లా టీడీపీ తరపున మేము సెంటర్ నుంచి ఇక్కడ, ఇదే సెంటరు బృందావన్ గార్డెన్ నుంచి మేము ఒక ర్యాలీగా ప్రజలకు మొత్తానికి ఈ విషయాన్ని తెలియజేస్తూ వెంకటేశ్వర స్వామి వారిని వేడుకుంటా ఉన్నాం. ఈ దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అట్లాగే కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళందరూ చేసినటువంటి తప్పులు మొత్తాన్ని కూడా మరి త్వరగా వీళ్ళకి శిక్ష పడాలని, వీళ్ళని శిక్షించకపోతే ఆ పవిత్రత మీద అనేకమైనటువంటి ఆవేదనలు జరుగుతాయని చెప్పేసి చెప్పడం కోసం మేమంతా కూడా ఇక్కడ కార్యక్రమం చేశాం. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆవేదనకు గురవుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా త్వరలో జైలుకి వెళ్ళబోతా ఉన్నారు.
పవిత్రంగా ప్రపంచంలోని భక్తులు భావించే లడ్డూ ప్రసాదాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రసాయనాలు కలిపి అడ్డగోలుగా లడ్డూలో కల్తీ చేసి దొరికిపోయిన తర్వాత 2020 జనవరిలో కమిటీ ఫామ్ అయ్యి నిబంధనలను సడలించి అప్పటి వరకు ఉన్న సహకార డైరీలన్నీ కూడా సప్లై చేసిన డైరీలన్నీ కూడా పక్కకు తప్పించి అసలు ఉత్పత్తి సామర్థ్యం లేని బోలేబాబా డైరీ, ఏఆర్ డైరీ ఇటువంటి డైరీలందరినీ కూడా ప్రోత్సహించి పాలు లేకుండా వెన్న లేకుండా పూర్తిగా రసాయనాలతో కూడినటువంటి పదార్థాలతో లడ్డూలను తయారు చేసి తిరుమల పవిత్రతను చెడగొట్టిందే కాకుండా లడ్డూ ప్రసాదాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈ రోజున దాదాపుగా 60 లక్షల కేజీల నెయ్యిని తిరుమలకి సప్లై చేసిన గనులు వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి మరియు ఇతరులు వైసీపీ నాయకులు. ఈ రోజున సిట్ ఒకటే చెప్తుంది, కోర్టులో నివేదించింది, సిట్ రిపోర్ట్ రాబోతుంది అతి త్వరలో. వీరందరికీ కూడా కఠినమైన శిక్షలు కోర్టు విధించాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ గమనిస్తున్నారు. దేవాది దేవుడు వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా వీళ్ళు లూటీ చేశారో అందరం చూస్తున్నాం, పవిత్రతను చెడగొట్టారు. కాబట్టి కోర్టులు కూడా త్వరగా తీర్పును నిర్ణయించాలి, కఠిన శిక్షలు విధించాలి. అలాగే ఆ దేవాది దేవుడు వీరు ఎవరిని కూడా వదిలిపెట్టడు, ఖచ్చితంగా వీరికి ఆ దేవుడు శిక్షిస్తాడని చెప్పి కూడా తెలియజేస్తూ ఈరోజు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి దగ్గర మేమందరం కూడా ఏదైతే వైసీపీ
Guntur బృందావన గార్డెన్ సెంటర్ నుంచి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు తిరుమలని గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా అపవిత్రం చేశారో అదేవిధంగా ఏ విధంగా లడ్డు మీద ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయో వాళ్ళు ఇంకా చేసిన తప్పుని చెంపలేసుకోకుండా వితండువాదం చేస్తున్నందుకు మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో దీన్ని ప్రజలకు ఇంకా మరింత లోతుగా తెలియజేయాలని చెప్పి ఒక ర్యాలీ నిర్వహించారు. ఇప్పటికైనా ఒకటే చెప్తున్నాం, జరిగిన దానికి ప్రజలకు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు. ఎవరైనా తప్పు చేసిన దానికి క్షమాపణ అడుగుతారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళు సగం మంది స్వామి నేను అది చేశాను ఇది చేశాను క్షమించమని కోరుకుంటారు. మీరు క్షమించమని కోరుకోకుండా వితండవాదం చేయటం కరెక్ట్ కాదు. జరిగిన దాన్ని భగవంతుని కూడా ఇట్లా మనం ఎక్కువసేపు ఇట్లాంటి విషయాల్లో అపవిత్రంగా కూడా మాట్లాడకూడదు. మీరు ఇప్పటికైనా చేసిన తప్పుని క్షమించమని దేవుని వేడుకోవాలని చెప్పి ఈ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తాను.
ఈ రోజున సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి తిరుపతి లడ్డు అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా, తిరుమల తిరుపతి లడ్డు అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టమైనటువంటి ప్రసాదం. అటువంటి ప్రసాదాన్ని హిందువులు ఆరాధ్యదైవంగా మరి చూసేటువంటి వెంకటేశ్వర స్వామిని మరి అపవిత్రం వచ్చే విధంగా చేసినటువంటి వైసీపీ నాయకులు చేసిన తప్పుకి ఇంకా మరి ఆ తప్పును కూడా ఒప్పుగా చేయడానికి అలా చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు ఈ రోజున సిట్ ద్వారా సుప్రీంకోర్టే చెప్పింది. దీంట్లో నెయ్యి అనేది లేదు, అసలుకి పాలు అనేది తీసుకురాలేదు, కేవలం సింథటిక్ పాల ద్వారా ఈ కార్యక్రమాలన్నీ చేశారు, సింథటిక్ నెయ్యి అని చెప్పేసి ప్రజలందరికీ తెలిసే విధంగా ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఏదైతే వీళ్ళు చేశారో అదంతా కూడా తేటతెల్లమైంది. అయినా కానీ వైసీపీ నాయకులు అదే తప్పును ఒప్పుని చేసుకోవడానికి ఈ రోజున అనేక దుర్మార్గపు చర్యలు పాల్పడుతున్నారు. ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి ప్రతి చర్యను కూడా ప్రజలు ఈ రోజున చాలా వరకు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. వీళ్ళని ఇంత దుర్మార్గులు అనే విధంగా కూడా చూస్తూ ఉన్నారు. అయినా కానీ వీళ్ళు చేస్తున్నటువంటి పవిత్ర దేవుడి విషయంలో కూడా చేశాడు. ఈ రోజున హిందువులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా బాధాకరమైన అంశం. ఇటువంటి ప్రసాదాన్ని కూడా ఇట్లా చేయటం అనేది ఒక దుర్మార్గపు చర్య. ఒక సైకో చేసే పని చెప్పాడు కానీ ఒక మామూలుగా ఒక కామన్ మ్యాన్ చేసే పనిగా ఒక సీఎం పదవిలో ఉండేసి ఆయన చేసినటువంటి ఈ దుర్మార్గ చర్యలు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా కానీ వైసీపీ నాయకులు చెంపలేసుకొని చేసిన తప్పుకి వాళ్ళ నాయకుడిని మీరు ప్రశ్నించాలని చెప్పేసి మేము వేదికగా తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా ఆయన చేసినటువంటి దుర్మార్గ చర్య ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలియజేయాలని చెప్పేసి మేము బృందావన గార్డెన్స్ నుంచి మరి ర్యాలీగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసే విధంగా చేసినటువంటి దుర్మార్గ చర్య ప్రతి ఒక్కరికి కూడా తెలియాలని చెప్పేసి ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అందరం కూడా వచ్చి ఆ అపవిత్రతని పోగొట్టాలని చెప్పేసి పేర్కొనడానికి వచ్చామని చెప్పి తెలియజేస్తాం.
ధనాపేక్షలో వైసీపీ నేతలు పవిత్రమైన తిరుపతి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడి భక్తుల నమ్మకాన్ని దెబ్బతీశారని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ధ్వజమెత్తారు.
పాత బస్టాండ్ సెంటర్లోని పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు తిరుమల లడ్డు కల్తీపై ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో టీడీపీ నేతలు సుప్రీంకోర్టు చెప్పిన విధంగానే తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ జరిగిందని తేలిపోయిందన్నారు. ఏ తప్పు చేయకపోతే అంబటి రాంబాబుకు తిరుపతి వచ్చి ప్రమాణం చేసే దమ్ముందా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు వేములకొండ శ్రీనివాస్, కార్పొరేటర్ పోతురాజు సమత, చొల్ల ఆంజనేయ ప్రసాద్, మల్లెంపూడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేలాది భక్తుల మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రతను మంట కలిపేటువంటి విధంగా ఈరోజు చేసినటువంటి నిర్వాకం ఆనాడు ప్రతిపక్షంలో పదే పదే చెప్తున్నప్పుడు మాకు ఏమి తెలీదు అమాయకులం అన్నట్టు యాక్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బినామీలు, ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి గారు కానీ అనేక మంది ఈ నెయ్యి స్కామ్లో ఈరోజు బయటపడినటువంటి పరిస్థితులు, సిట్ ఏదైతే సిట్లో బయటపడినటువంటి ముఖ్యంగా వేల లడ్లు, వేల కోట్ల లడ్లు, దాదాపు 20 కోట్ల లడ్లు పవిత్రంగా సప్లై చేసినటువంటి లడ్లో ఈ దిక్కుమాలిన నెయ్యిని వాళ్ళు వాడి కేవలం డబ్బు కకృతుపడి ఈ కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనాలో ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇటువంటి నీచ నికృష్టపు కార్యక్రమాలు చేస్తూ తిరిగి ఈరోజు సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితులు చాలా బాధాకరం ఈరోజు. ఎందుకంటే దాదాపు 68 లక్షల కిలో నెయ్యి, కిలో కల్తీ నెయ్యి సప్లై చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తన దగ్గర పనిచేసేటువంటి అప్పన్న అనేటువంటి వ్యక్తి దగ్గర 4,69,00,000 రూపాయలు అతని పర్సనల్ ఖాతాలో ఉన్నటువంటి పరిస్థితులు. ఏ విధంగా ప్రజాధనాన్ని, ముఖ్యంగా టీటీడీకి సంబంధించినటువంటి ధనాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం, ఆనాడు సభ్యులుగా ఉన్నటువంటి కొంతమందిని గైర్హాజరుపరిచి కుంభకోణాలు చేసినటువంటి పరిస్థితులు. వీళ్ళకి దేవుడికి సంబంధించినటువంటి ఆస్తులు కానీ, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు కానీ లెక్క లేకుండా దోచుకోవడమే పరమావధిగా ఈరోజు జగన్ రెడ్డి గారి సైకో సైన్యం ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచిపెట్టిందో మనందరం కూడా తెలుసుకోవాలి. తప్పకుండా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా జరిగినటువంటి దీని మీద వెంటనే హైకోర్టులో అప్పీల్ చేసి జగన్మోహన్ రెడ్డి జైలు పాలు చేయాలని, అలాగే ముఖ్యంగా దీని వెనక ఉన్నటువంటి ఏదైతే టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి కానీ, ఆనాడు ఉన్నటువంటి ఎవరైతే దీంట్లో కీలక భాగస్వాములు తీసుకున్నారో అటువంటి సభ్యులు వెంటనే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నాయకుడికి అడుగుతా ఉన్నా, మీరు పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈరోజు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, దీని మీద మీరు నిజంగా మన ప్రభుత్వంలో, మీ ప్రభుత్వంలో ఈ తప్పు జరగలేదు అంటే మీరు వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అంబటి రాంబాబు గారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఆకు ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడడం కాదు, ప్రజలకు నిజం చెప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు నిజంగా చిత్తశుద్ధులు కలిగినటువంటి నాయకుడిగా, ఒక ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడిగా మీకు ఏమాత్రం చిత్తశుద్ధి అంటే ఈరోజు వెంకటస్వామి దేవస్థానానికి వచ్చి మీరు ప్రమాణం చేసి ఈ తప్పు జరగలేదని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారి సైకో సైన్యం చెప్తా ఉంది, నెయ్యి పాలు లేకుండా నెయ్యి తయారు చేశారంట. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తల్లి పాలను కూడా కలుషితం చేసేటువంటి దుర్మార్గులు ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో కనిపిస్తూ ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ప్రజలు అలాగే అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు.
దైవాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీపై కూటమి ప్రభుత్వం బురద జల్లడం దుర్మార్గమని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు.
గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో తిరుమల లడ్డు కల్తీపై జరిగిన సిబిఐ దర్యాప్తులో చంద్రబాబు చేసింది ఉత్త ప్రచారమే అని బట్టబయలయ్యిందన్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ ఆత్మ పరిశీలన చేసుకుని వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో పరిణితి చెందలేదని, ఆయన అసలు పాలిటిక్స్ కు పనికిరారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
తిరుపతి లడ్డూ ప్రసాదం మీద తప్పుడు ప్రచారం చేశాడు. ఏమని తప్పుడు ప్రచారం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదాల్లో వాడినటువంటి నెయ్యి కల్తీ అన్నాడు. సవాష్, కల్తీ అన్నాడు, అంతవరకు పర్వాలేదు. అంతకు మించి ఏమన్నాడు చూశారు కదా ఎమ్మెల్యేల సమావేశంలో, జంతువుల కొవ్వు, పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యిని వాడి లడ్డూలు తయారు చేశారు. ఆ లడ్డూలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు తినేశారు ఆల్రెడీ అన్నాడు. అంతేకాదు, ఇన్ని మాట అనగానే అందరూ అంటుకున్నారు దాన్ని, రాజకీయంగా పొలిటికల్గా అందుకున్నారు. జనసేన అధిపతి మెట్లు కడిగాడు. ఎంత దుర్మార్గం అండి. అంతేకాదు, ఇక్కడ జన్మభూమి ఇది శ్రీరామ జన్మభూమికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా ఇదే పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిసింది, అది కూడా తినేశారని చెప్పారు. ఇంత అపచారం అండి. ఇది నిజమా? ఇది వాస్తవమా? దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, ఒక సిట్ని ఏర్పాటు చేసింది, ఎంక్వైరీ చేయమంది. ఇవాళ ఎంక్వైరీ రిపోర్ట్ కోర్టులో సబ్మిట్ చేశారు. ప్రపంచం అంతా ఒకసారి ఉలిక్కి పడింది. ఇంత చండాలంగా చంద్రబాబు మాట్లాడాడే, దీనిలో ఏముంది అని. ఏముంది దానిలో? పంది కొవ్వు కలవలేదు అని ఉంది, పశువుల కొవ్వు కలవలేదు అని ఉంది, వనస్పతి కలిసిందేమో అని ఉంది. కలిసి ఉండొచ్చు కూడా వనస్పతి. కల్తీ అనేది వనస్పతి డాల్డా కలిపారనమాట. ఇలా కలుపుతారనే కదా.
అక్కడ ఒక మిషనరీ పెట్టారు. నాకు తెలియని అంశం ఏంటంటే, ఏదైతే టెస్టులు చేశారో, కల్తీ ఉందని టెస్టుకు అనుమానం చేశారో, ఆ లారీలన్నీ ప్రసాదానికి ఉపయోగించారా? ఏది ఇప్పుడు ఏది వనస్పతి ఉందని పందికొవ్వు లేదని తేల్చారు కదా, అది ఉపయోగించారా? ఆ రోజునే చెప్పాడు, అవి ఉపయోగించలేదు, తిప్పి పంపించేశామని. ఏమిటి రాద్ధాంతం? అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద అభూత కల్పనలు చేస్తారా? ఇది మానవత్వమేనా? దైవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తారా? దైవాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లుతారా? దైవాన్ని అడ్డం పెట్టుకుని సుబ్బారెడ్డి మీద బురద జల్లుతారా? ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. ఇది మానవుడు చేసే పనేనా? ఒక భక్తుడు చేసే పనేనా? పైగా రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి, తిరుపతికి కూతవేటు దూరంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు చేయవలసిందేనా ఇది? రాజకీయంగా మా మీద కక్షలు తీర్చుకో, తప్పులేదు. కేసులు పెడుతున్నావు పెట్టు, మా మీద ఆరోపణ చేస్తున్నావు చెయ్యి, మాకు అభ్యంతరం లేదు, ఎదుర్కొంటాం. అరే వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని మా మీద నువ్వు ఇలాంటి దుష్ప్రచారం చేసే భాగంలో వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేశావే, అన్యాయమైన మాటలు మాట్లాడావే, దుర్మార్గమైన మాటలు మాట్లాడావే, నిన్ను క్షమిస్తాడా భగవంతుడు? నేను అడుగుతా ఉన్నా, వెంకటేశ్వర స్వామి నిన్ను క్షమిస్తాడా అని అడుగుతా ఉన్నా. కల్తీ కలవని లడ్డూలు తయారు చేసి ప్రసాదంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఆ రోజున ఇవాళ కల్తీ కలిసిందని నువ్వు చెప్తున్నావే నీ రాజకీయ లబ్ధి కోసం. చివరికి అదేమో నిరూపణ కాలేదే, ఆ ట్యాంకర్లు వాడలేదే. వాడారేమో మరి నాకు తెలియదు, వాళ్ళు చెప్పాలా. వాడితే అది మీ పాపం, టెస్ట్ పూర్తి కాకుండా వాడితే అది మీ పాపం. మీ టైంలో జరిగినటువంటి విషయాలు కూడా ఇవాళ మా మీద రుద్దుతున్నారు మీరు. ఎంత దుర్మార్గం ఇది, ఇది ధర్మమేనా అడుగుతా ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు గారు, నేను చెప్తున్నా, క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఆ రోజున పంది కొవ్వు అనడం తప్పు, పశువుల కొవ్వు అనడం తప్పు. ఈ పశువుల కొవ్వు పంది కొవ్వు కలిసినటువంటి లడ్డూలు ప్రజలు తినేశారు భక్తులని అనడం తప్పు అని ఇవాళ క్షమాపణ చెబితే ఆ చంద్రబాబు నాయుడిని ఆ భగవంతుడు క్షమిస్తాడు తప్ప లేకపోతే క్షమించడగాక క్షమించడని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నా, దున్నపోతు ఈనిందంటే గేదెను కట్టేయమన్నట్టుగా చంద్రబాబు నాయుడు పందికొవ్వు ఉందనగానే నువ్వు మెట్లు అడుగుతావేంటి? నాకు అర్థం కదా, నీకు అసలు బుర్రలేదా? వాస్తవం ఏంటో తెలుసుకోలేవా? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే ఆరోపణ వెళ్ళిపోతావా?
చెప్పని అడుగుతా ఉన్నా. సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఉద్భవించినటువంటి వ్యక్తిగా నువ్వు చెప్తున్నావే పవన్ కళ్యాణ్ గారు, ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిసినటువంటి లడ్డూలు భక్తులు తినేశారని ఎంత అపవిత్రమైనటువంటి మాటలు మీరు మాట్లాడాడు. పవిత్రమైనటువంటి దేవాలయం గురించి ఇది తప్పు కాదా? ఆత్మవిమర్శ చేసుకోండి, క్షమాపణ కోరండి. మమ్మల్ని కోరద్దు, వెంకటేశ్వర స్వామిని కోరండి మీరు క్షమాపణ. అయ్యా, నీ ప్రసాదాల్లో పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిసిందని పొరపాటున అన్నావు, మమ్మల్ని క్షమించండి అని గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసి వెంకటేశ్వర స్వామి ప్రసాదం తీసుకొని దండం పెట్టి బయట చెబితే మిమ్మల్ని భగవంతుడు క్షమిస్తాడు తప్ప భగవంతుడు ఇంకా మిమ్మల్ని క్షమించే ప్రశ్నే ఉద్భవించదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా ఆ ఈవో కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాస్తవాలు ప్రజలకు చెప్పండి. వాస్తవాలు ప్రజలకు చెప్పి మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి అని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తి రాజకీయాల కోసం భగవంతుని ఎలా కావాలంటే అలా ఉపయోగించుకునే దౌర్భాగ్యమైన స్థితికి దిగజారిపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా నేను భావిస్తూ, ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ భక్తులందరూ కూడా ఈ విషయాన్ని చర్చించండి, వాస్తవాలను గమనించండి. అన్నెసరీగా రాజకీయాల్లోకి భగవంతుని తీసుకొచ్చి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లాలని చేసేటటువంటి ఒక కుటిలమైన నీచమైన ప్రయత్నాన్ని గర్హించండి, ఖండించండి అని చేతులెత్తి ఈ సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి.